గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ మేరకు కబరస్థాన్ కోసం పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామ శివార్లోని 2 ఎకరాల భూమిని మంత్రిమండలి ఆమోదంతో మంజూరు చేయించడం జరిగిందని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు అన్నారు. ఈ మేరకు మంజూరి పత్రాలను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముస్లిం మత పెద్దలకు అందజేశారు. కబరస్థాన్ కోసం 2 ఎకరాల భూమి మంజూరు చేయించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావుకు ముస్లిం మైనారిటీ నాయకులు, మత పెద్దలు కృతజ్ఞతలు తెలిపారు. పెద్దపల్లి పట్టణంలోని ఫారెన్ మస్జిద్ లో గురువారం ముస్లిం మైనారిటీల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముస్లిం మైనారిటీ నాయకులు, మత పెద్దలు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావును శాలువాలు, పూలమాలలతో ఘనంగా సన్మానించారు. పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామ శివారులో కబరస్థాన్ కోసం 2 ఎకరాల భూమి కేటాయిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ప్రొసీడింగ్ కాపీలను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ముస్లిం మైనారిటీ నాయకులు, మత పెద్దలకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో పెద్దపల్లి ముస్లిం మైనార్టీలు కబరస్థాన్, షాదీఖానా, డిగ్రీ కళాశాల, బైపాస్ రోడ్, బస్ డిపో ఏర్పాటు చేయాలని కోరడం జరిగిందని తెలిపారు. వారి కోరిక మేరకు తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత పెద్దపల్లి పట్టణంలో బస్ డిపో మంజూరు చేయించడం జరిగిందని, మార్చి తర్వాత పనులు ప్రారంభించడం జరుగుతుందని తెలిపారు. అలాగే బైపాస్ రోడ్డు టెండర్లు పూర్తి అయ్యాయని, మే మొదటి వారంలో నిర్మాణ పనులు ప్రారంభమవుతాయని అన్నారు. అలాగే కబరస్థాన్ కోసం రాఘవపూర్ గ్రామ శివార్లోని 1072 సర్వే నెంబర్లో 2 ఎకరాల స్థలం మంత్రిమండలి ఆమోదంతో మంజూరు చేయించడం జరిగిందని తెలిపారు. అలాగే షాదీఖానా కోసం 10 నుండి 15 గుంటల స్థలం కేటాయించే ప్రయత్నం చేస్తున్నామని, డిగ్రీ కళాశాల నిర్మాణానికి సైతం తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఎందుకంటే ఇది సీసీఎల్ పోయాల్సి అయితేనో తొందరగా అయిపోతుంది. ఎందుకంటే ఇది స్టేట్ ముఖ్యమంత్రి అధ్యక్షతన జరిగేటువంటి క్యాబినెట్ మీటింగ్లో అప్రూవల్ అయ్యే వరకు కొంత టైం తీసుకుంది. మరి క్యాబినెట్లో దీన్ని అప్రూవల్ చేసినాకనే మనకి వాళ్ళ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. ఇదేదో వాటికైనా మనం కమ్మ తీసుకొచ్చి ఇచ్చుడు, ఇది ఏదో ఆషామాష జరగాలి. మళ్ళీ దీన్ని తీసేయాలంటే మళ్ళీ ముఖ్యమంత్రి అధ్యక్షతన మళ్ళీ క్యాబినెట్ అప్రూవల్ కావాలి తీసేయాలంటే కూడా. అంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగిన క్యాబినెట్ మీటింగ్ లో ఈ 2 ఎకరాల రాఘవపూర్లో కబ్రస్థాన్కు సర్వే నెంబర్ 1072, సర్వే నెంబర్ 1072 ఇది ముస్లిం గ్రేవ్ యార్డ్ కింద మరి గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. GOMS number 4 revenue land administration department ద్వారా ఇది జరిగింది. అంటే ఇది 18/1/2020 నాడు క్యాబినెట్ అప్రూవ్ అయింది. The reference of principal secretary of government of Telangana Hyderabad has issued orders for allotment of government land to extent of 2 acres. అంటే గవర్నమెంటే ఈ ల్యాండ్ను మేము పెద్దపల్లి ముస్లిమ్స్కు 2 ఎకరాల ల్యాండ్ ఫలాని రాఘవపూర్లో 1072 సర్వే నెంబర్ల ఇస్తున్నామని చెప్పి దీన్ని ఇష్యూ చేసి జిల్లా కలెక్టర్ గారు పంపిస్తే జిల్లా కలెక్టర్ గారు మరి వారు జిల్లా కలెక్టర్గా మనకు పోస్టింగ్ ఇవ్వడం జరిగింది. ఇది జియో నంబర్ అంటే జియో ఎంఎస్ నంబర్, దీని జియో ఎంఎస్ నంబర్ 571. అంటే ఎప్పుడు కూడా ఈ జియో నెంబర్ ఎప్పుడైతే అంటే క్యాబినెట్ అప్రూవల్ అయితే తప్ప ఎప్పుడు కూడా జియో నెంబర్ రాదు. క్యాబినెట్ ఆమోదం తెలిపినాకనే మరి ఇది రావడం జరిగింది. చాలా సంతోషం. ఎలక్షన్ టైంలోనే వాస్తవానికి కూడా మాట ఇచ్చాం. మరి మాట ఇచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ కడతాము. ఈ కబరస్థాన్ ఒకటి, షాదీఖానా ఒకటి, మరొక డిగ్రీ కాలేజ్ ఒకటి, పెద్దపల్లి బైపాస్ ఒకటి, ఇవన్నీ కూడా నాతో కోరడం జరిగింది. 4 ప్రధానంగా అంటే నాకైతే గుర్తుంది, మరి మీరు బరాబర్ బస్ డిపో కూడా పోలేదు. ఇవి 5 ప్రధానమైనటువంటి కోరికలు అయితే కోరడం జరిగింది. మీరు కోరినట్టుగానే ఇవాళ మీకు ల్యాండ్ బాధాప్తా అఫీషియల్గా ప్రభుత్వ ఆమోదంతో ఇవాళ మీకు ఇవ్వడం జరిగింది. బస్ డిపో కూడా మీరు కోరుకున్నట్టే తీసుకురావడం జరిగింది. మార్చి తర్వాత పనులు ప్రారంభమవుతాయి బస్ డిపోకి సంబంధించి. అంటే జూన్ జూలైలో ఆగస్టులో కూడా ఇక్కడ నుంచే బస్సులు పెద్దపల్లి నుంచి మన డిపో కార్యక్రమాలు ప్రారంభించుకుంటారు. తర్వాత బైపాస్ కూడా టెండర్ అయిపోయింది, అంటే టెండర్ కూడా మిస్ అయిపోయింది. కాకపోతే కొంత పొలాలు అన్నీ పెట్టారు దాని పక్క పక్క కాబట్టి ఏప్రిల్ 15 తర్వాత, ఏప్రిల్ తర్వాత మే ఫస్ట్ వీక్ నుంచి బైపాస్ రోడ్ నిర్మాణం కూడా ప్రారంభమవుతుంది. దాంతోపాటు ఇప్పుడు ల్యాండ్ కూడా తీసుకొచ్చుకున్నాం. అంటే ఇక మీరు అడిగిన దాంట్లో ఒకటి షాదీఖానా ఒకటి, డిగ్రీ కాలేజ్ రెండు మిగిలి ఉన్నాయి. షాదీఖానా విషయంలో కొన్ని భూములను చూస్తూ ఉన్నాం. ఎందుకంటే బాగా ఊరు చివరి కడితే కూడా మీకు అంత దూరం పోవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండానే ఎక్కడో ఒక దగ్గర ఒక 10-15 గుంటలు ల్యాండ్ మినిమం మరి పేదవాళ్ళు ఎవరైనా ఉంటే షాదీఖానాలో పోయి పెళ్లి జరిపించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని కూడా నా వంతుగా ప్రయత్నం చేస్తాను.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి వ్యవసాయ market committee chairperson Eerla Swaroopa, Munnubai, MA Javed, MA Khaleel, Arif, Syed Masrat, Shakir, MA Moid, Imtiaz Khan, Amjid Ali, MD Nazim, Sheikh Asgar, MD Sajid, MD Masood, MD Khaja Pasha, Aslam, MD Mushtaq, Zahir, Abbu, Rahimuddin, Sarwar, Miraj, Nadeem, Mukti Istekan, Congress party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.